Wu Wei అనేది టావోయిజానికి సంబంధించిన ఇదొక చైనీస్ philosophy. దీనర్థం ఏం చేయకుండా ఉండమని కాదు, ప్రయత్నం లేకుండా పని చేయమని, లేదా సహజ ప్రవాహానికి అనుగుణంగా జీవించమని. ఫర్ ఎగ్జాంపుల్, నేను మన ఛానల్ని వన్ ల్యాక్ సబ్స్క్రైబర్స్కి రీచ్ చేద్దామని టార్గెట్ పెట్టుకున్నాననుకో, దానికోసం నేను ప్రయత్నం చేయడం అవుతుంది. అలా కాకుండా కన్సిస్టెంట్గా వీడియోలు అప్లోడ్ చేసుకుంటూ పోతే ఏదో ఒక రోజు దానంతట అదే వన్ ల్యాక్ కాదు కదా, వన్ మిలియన్కి కూడా రీచ్ అవుతుంది. Wu Wei అంటే ఒక టార్గెట్ పెట్టుకొని దానికోసం నిరంతరం ప్రయత్నం చేయడం కాదు, ఒక పని చేసుకుంటూ పోవడం, ఆ క్రమంలోనే టార్గెట్ని టచ్ అవ్వడం. పనికి సంబంధించిన ఒక సీక్రెట్ ఏంటంటే, చాలామంది ఒక పనిని చేయడం మొదలు పెట్టి పెట్టగానే దాంట్లో ఎక్స్పర్ట్ అయిపోవాలనుకుంటారు, లేదా అతి తక్కువ టైంలోనే ఎక్కువ హైట్స్కి రీచ్ కావాలని గోల్ పెట్టుకుంటారు. ఒకవేళ అలా జరగకపోతే డిసప్పాయింట్ అవుతారు, దాంతో ఆ పనిని ఆపేస్తారు. నిజానికి ఈ రెండూ కూడా తప్పుడు భావనలే. ఒక పనిని గనక శ్రద్ధతో కన్సిస్టెంట్గా చేసుకుంటూ పోతున్నప్పుడు దాంట్లోని చాలా సీక్రెట్స్ తెలుస్తాయి. అంటే ఈ పనిని ఏ విధంగా అతి తక్కువ టైంలో ఎక్కువ శ్రమ లేకుండా చేయొచ్చనే విషయాలు తెలిసిపోతాయి. కొంతకాలానికి ఆ పనిలో నువ్వు ఎక్స్పర్ట్ అయిపోతావు. ఇప్పుడున్న వాళ్ళలో ఎవరినైనా తీసుకోండి, వాళ్ళందరూ ఆచరించింది ఇదే. సచిన్ టెండూల్కర్ వంద సెంచరీల కోసం ప్రయత్నించలేదు, తను ఆడుతూ పోయాడు, వంద సెంచరీలు అయిపోయాయి. రాజమౌళి ఆస్కార్ కోసం పాటను కంపోజ్ చేయించుకోలేదు, ఆయన తన సినిమా కోసం పాట చేయించుకున్నాడు, ఆస్కార్ దానంతట అదే వచ్చేసింది. అంటే నువ్వు ఏ రంగంలో ఉన్నా, ఏ పని చేస్తున్నా నువ్వు ఒక అత్యున్నత టార్గెట్ పెట్టుకొని దానికోసం కష్టాలు పడాల్సిన అవసరం లేదు. Wu Wei చెప్పేది ఇదే, దేనికోసం కష్టపడకు, దేనికోసం ప్రయత్నించకు, నిరంతరం పనిచేస్తూ పో, ఏదో ఒక రోజు అన్నీ వాటంతట అవే జరుపుకుంటూ పోతాయి. ఇప్పుడున్న వాళ్ళందరూ ఏదో చేసేయాలి, ఏదో సాధించాలి, తక్కువ టైంలో కొట్టేయాలి అని అర్థం పర్థం లేని టార్గెట్లు పెట్టుకొని బాడీని మైండ్ని హింసించి విపరీతమైన స్ట్రెస్కి గురై ఫైనల్గా టార్గెట్ని ఛేదించడం కాదు కదా, మెంటల్ పేషెంట్లై మూలన కూర్చుంటున్నారు. సో Wu Wei అనే philosophy జీవితాన్ని ఈజీ చేస్తుంది, ఏ ప్రయత్నం లేకుండానే ఉత్తమ ఫలితాలను సాధించొచ్చు అని చెప్తోంది. ఉదాహరణకు, ఒక నదిని సహజంగా ప్రవహించే దారికి అడ్డుకట్ట వేయాలని ప్రయత్నించావనుకో, ఏమవుతుంది? నదీ ప్రవాహంలో కొట్టుకుపోతావు. అలా కాకుండా నదిని దాని స్వంత దారిలోనే సాగనివ్వాలి.
బ్రూస్లీ చెప్పిన be water my friend philosophy వూవైకి సంబంధించిందే. ప్రవాహానికి ఎదురీదకు, ప్రవాహానికి అనుగుణంగా వెళ్ళు. ఇప్పుడున్న కాంపిటేటివ్ వరల్డ్లో Wu Wei ఫిలాసఫీని అందరూ తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఒక శిశువు బయటికి రావాలంటే తొమ్మిది నెలలు పడుతుంది. ఒక విత్తనం చెట్టులా ఎదగాలంటే ఐదు నుండి ఏడేళ్లు పడుతుంది. లేదు తొందరగా ఎదగాలని అనవసర ప్రయత్నాలు చేస్తే ఏమవుతుంది అంటే ఏం జరగాలన్నా కూడా కొంత టైం పడుతుంది. ఆ జరిగే ప్రక్రియను సహజంగా జరగనివ్వాలి, లేదంటే ఆపోజిట్ రిజల్ట్స్ ఉంటాయి. ప్రస్తుతం ఈ టెకీలకు వచ్చే మెంటల్ ఇష్యూస్ లాగా. ఫైనల్గా Wu Wei చెప్పేదేంటంటే, ఒక పనిని చెయ్యి, ఏ ప్రయత్నం లేకుండా నిరంతరం ఆ పనిని కొనసాగించు. దాంతో నువ్వు ఊహించని ఫలితాలన్నీ నువ్వు ఊహించకుండానే ఏ శ్రమ కష్టం లేకుండా అలా నీ దగ్గరికి వచ్చేస్తాయి.